ये तो 38 है, आप 38 कहाँ है? बताइए। आपका दूसरा आधार कार्ड है आपका? ठीक है, पहले बनाई कितने साल पहले बना थे हमारे? మీకు 38, ఆమెకు 44 ఏంటి వయసు?
మేడం, అర్ధగంట అయింది మేడం. ఇలా ఉన్నాక డిలీట్ అయిందనేసి
ఉందా?
ఉంది, పంపించేసాను. మండల శిక్షణ ఫ్రెండ్.
ఉంది, ఉంది, ఈడనే ఉంది.
లేదని చెప్తున్నారు మేడం.
ఇది ఇంతది తీసుకొని ఇంటి పని కూడా దీని ఫోటో తీసుకోండి, ఇది కనుక్కోండి. కదా, గవర్నమెంట్ నుంచి కదా, ముందు నేనే నమ్మకూడదు, నేను గుర్తుపెట్టుకోండి. 119 సీరియల్ నెంబర్ ఇచ్చిండు, ఫోటో తీసినావు కదా, ఇదా ఫోటో కాదు. 119 లో ఈడ షిఫ్ట్ చేసేసిండ్రు.
షిఫ్ట్ చేసిన.
ఈడ షిఫ్ట్ చేసి చెక్ చేయి. ఇది ఈడ ఉంది, 1400 ఇక్కడ దూరంలో ఉంది. నీ ఓటు వేపిస్తాను. We need to complain about this polling booth immediately. We need all those.
ఏం చెప్పండి.
Case, this is going beyond the limit. పోలీసులు బెదిరించి ఓటర్స్ ని పంపించేస్తున్నారు. They not letting voters vote and they కావాలని డిలే చేసేస్తున్నారు. ఓట్లు వేయనీయట్లేదు, జైలుకి పంపిస్తామని బెదిరిస్తున్నారు. లోపల ఓటర్ ఐడి చూపించి నా ఓటు ఉందయ్యా అని అడుగుతుంటే ఏం మాట్లాడడానికి లేదు, నేను చెప్పిన చోట సంతకం పెట్టు, లేకపోతే జైలుకి పంపిస్తా అంటున్నారు ఓటర్స్. ఎవరు జైలుకి ఎవరిని పంపిస్తారో మేము చూస్తాం.